పూటకో కండువా, నెలకో పార్టీ మార్చే కాలం ఇది. అధికారం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయే రాజకీయ నేతలున్న రోజులివి. ఇలాంటి కాలంలోనూ నమ్మిన సిద్ధాంతం కోసం, రాజకీయ జీవితాన్నిచ్చిన పార్టీ కోసం కట్టుబడి ఉన్న నిఖార్సైన కాంగ్రెస్ నాయకుడు అగ్గనూరు బసవేశ్వర్. ఏ లీడర్కైనా తన గుర్తింపు వాళ్ళు వేసుకునే కండువాలో ఉంటుంది. కానీ అగ్గనూరు బస్వం అలాంటి లీడర్ కాదు. తన ఒంట్లోనూ ఇంట్లోనూ నరనరార కాంగ్రెస్ని నింపుకున్న నాయకుడు ఆయన. మూడు రంగుల జెండాను దశాబ్దాలుగా గుండెలకు హత్తుకున్న కుటుంబం వాళ్ళది. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్లోనే ఉన్నారు, హస్తంతోనే కొనసాగుతున్నారు. కాంగ్రెస్ను కష్టకాలం చుట్టుముట్టినా, రాజకీయంగా పార్టీ ఎంత ఎదురీదినా అగ్గనూరు బస్వం కాంగ్రెస్ జెండాను వదల్లేదు, పార్టీ నుంచి కదల్లేదు. నాయకుడుగా ఎవరున్నా బలపరిచారు, నాయకత్వం ఎవరిదైనా మద్దతుగా నిలిచారు. ఏనాడు ఏ పదవి ఆశించకుండా పార్టీ కోసం నిజాయితీగా పనిచేశారు. షాద్నగర్లో కాంగ్రెస్కు మళ్లీ పూర్వ వైభవం రావాలని మనసారా కోరుకున్నారు. అంతే నిబద్ధతతో పని చేసుకుంటూ వెళ్లారు. తెలంగాణ ఇచ్చి కూడా కాంగ్రెస్ పదేళ్ల అధికారానికి దూరంగా ఉంది. అయినా అగ్గనూరు బస్వం కుంగిపోలేదు. తన చుట్టూ ఉన్న లీడర్లు కండువాలు మారుస్తున్నా చెక్కు చెదరలేదు. అందుకే ఆయనకు కరడుగట్టిన కాంగ్రెస్ వాది అనే పేరు వచ్చింది. ఇంతటి కమిట్మెంట్ ఉన్న నాయకుడికి పదేళ్ల తర్వాత అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఇదే ఇప్పుడు షాద్నగర్ రాజకీయ వర్గాల్లో నడుస్తున్న చర్చ. పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా అగ్గనూరు బస్వం ఇంకా ఓ సాధారణ కాంగ్రెస్ నాయకుడిగానే మిగిలిపోయారు. పదవుల కోసం పెదవులు తెరిచి ఏనాడు అడగని బసవేశ్వర్ ఇప్పుడు కూడా అదే మౌనాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అలాగని పదవీ బాధ్యతలు అప్పచెబితే వాటిని నిర్వర్తించలేనంత నిస్సహాయుడేమి కాదు. ఆయన సమర్థత, నిబద్ధత, నిజాయితీ మాత్రమే కాదు, బస్వమప్ప పొలిటికల్ స్టామినా ఏంటో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కి కూడా బాగా తెలుసు. మరి అగ్గనూరు బస్వంకు రాజకీయంగా ఇంకా ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారన్న దాని మీదే అనేక అనుమానాలు. పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే శంకర్కు ఆయన చేసిన సేవలకు తగిన గుర్తింపునిచ్చేలా, ఆయన్ని గౌరవించేలా ఇంకా ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారనే టాక్ అటు రాజకీయ వర్గాల్లోనూ ఇటు షాద్నగర్ ప్రజల్లోనూ నడుస్తుంది. పదవుల్ని అడిగి తెచ్చుకోవద్దు, అదే పదవి మన చెంతకొస్తే దానికి ఖచ్చితంగా న్యాయం చేసి తీరాలి, దానికోసం ఎంతవరకైనా వెళ్ళాలి అనేది అగ్గనూరు బస్వం స్వభావం. అందుకే పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఏనాడు నోరు తెరిచి ఎమ్మెల్యేని నాకు ఈ పదవి కావాలి, ఈ పోస్టు రావాలి అని డిమాండ్ చేయలేదు. పార్టీయే తనని గుర్తించి తనకు బాధ్యతలు అప్పజెప్పిన నాడు దానికి న్యాయం చేయాలనే ఆలోచనతో అగ్గనూరు బస్వం ఉండి ఉండొచ్చు. మరి చెప్పిన పని చేసుకుంటూ వెళ్తూ నోరు తెరచి ఏది అడగని బస్వమప్పకు అడగకుండానే ఎమ్మెల్యే శంకర్ ఏ విధంగా రాజకీయ న్యాయం చేస్తారన్నదే ఇప్పుడు మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్. మరి అగ్గనూరు బస్వం హస్తానికి కాంగ్రెస్ హస్తం ఏ పగ్గాలు అప్పజెబుతుందో వేచి చూడాల్సిందే. దానిని బట్టే కాంగ్రెస్ కోసం నిజాయితీగా పనిచేసే ఎందరో నాయకులకు పార్టీలో న్యాయం జరుగుతుందా, తగిన గౌరవం దక్కుతుందా అనేది పక్కాగా తేలిపోతుంది.